హలో అండి, welcome back to our channel Namaste Telugu. మనమైతే ఈరోజు ap capital amaravati నిర్మాణం జరుగుతున్న ప్లేస్కి వచ్చాము. వీటిలో ముఖ్యమైన నిర్మాణాలైన Iconic Towers, AP high court, అలాగే HOD towers, N12 road, AAS towers, అలాగే secretary principal bungalows, NCC towers, అలాగే MLA MLC towers, ఇంకా మినిస్టర్ క్వార్టర్స్. వీటి గురించి ఒకసారి అప్డేట్స్ ఏమున్నాయో ఈ వీడియోలో చూద్దాం రండి. ఇప్పుడైతే మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసి ఏపీ హైకోర్టు అనమాట. అంటే ఏపీ హైకోర్టు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేస్. ఈ ప్లేస్ వచ్చి మనకి పాత హైకోర్టు ముందుగానే వస్తుంది. అంటే పాత హైకోర్టు ముందుగానే ఈ కొత్త హైకోర్టు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు చేస్తున్నారనమాట ఈ కన్స్ట్రక్షన్ని. మనం ఒకసారి కన్స్ట్రక్షన్లోకి వెళ్తే కనుక ఇక్కడ ప్రజెంట్ అయితే బేస్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. అంటే బేస్మెంట్కి సంబంధించిన కాంక్రీట్ వర్క్స్ చేస్తున్నారనమాట. చూడండి, వీడియోలో విజువల్స్లో కనిపిస్తుంది. వర్కర్స్ అందరూ కూడా ఇప్పుడు మనకి బేస్మెంట్ దగ్గరే ఉన్నారు, అక్కడే వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ఈ ప్లేస్ చూసుకునేసరికి ఇది మనకి 5 ఐకానిక్ టవర్స్లో కన్నా ఉన్న 5th iconic tower అనమాట. ఇది చాలా ముఖ్యమైన ఐకానిక్ టవరు, దీన్నే జిఏడి టవర్ అంటారు. ఈ జిఏడి టవర్ ఏంటంటే సీఎంకి సంబంధించింది. అంటే మన ఏపీ క్యాపిటల్కి సీఎం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ టవర్లోనే ఉంటారనమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ టవర్లోనే మనకి హెలీప్యాడ్ నిర్మాణం కూడా వస్తుంది. ప్రజెంట్ అయితే ఈ కన్స్ట్రక్షన్ ఎలా ఉందో ఒకసారి ఇక్కడ చూద్దాం రండి. విజువల్స్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కూడా బేస్మెంట్ వర్కే జరుగుతుంది. అండ్ దీనికి సైడ్ వాల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ సైడ్ వాల్కి సంబంధించిన కాంక్రీట్ వర్క్ చేస్తున్నారు. ఒకసారి వీడియోలో చూడండి మీరు కూడా.
ఇదంతా కూడా జిఏడి కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్లేసే మనకి. ఇదంతా సైడ్ వాల్ కన్స్ట్రక్షన్ అన్నమాట. సో వర్కర్స్ వర్క్ చేస్తున్నారు, ఆ పని మీద ఉన్నారు. ఇంక ఈ పక్కన చూసుకుంటే మనకి ఇదంతా కూడా పిల్లర్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన ప్లేస్. అంటే ఇక్కడ పిల్లర్ కన్స్ట్రక్షన్ చేస్తారు. దానికి బేస్మెంట్ లెవెల్ వరకు కూడా వర్క్ కంప్లీట్ అయింది. అలాగే దీనిపైన పిల్లర్స్ని కన్స్ట్రక్షన్ చేయడానికి దానికి తగ్గ ఏర్పాట్లన్నీ చేసుకుని పెట్టుకున్నారు. నెక్స్ట్ ఫర్దర్గా కాంక్రీట్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో ఆ ప్లేస్ ఇది, ఈ ప్లేస్ అంతా కూడా పిల్లర్స్ నిర్మించడానికి సెట్ చేసుకున్న ప్లేస్ అనమాట. చూడండి, దానికి సంబంధించిన వర్క్ అంతా మనం ఈ వీడియో విజువల్స్లో చూడొచ్చు. వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా భారీ క్రేన్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అనమాట. జిఏడి టవర్కి సంబంధించిన మొత్తం మెటీరియల్ షిఫ్టింగ్ కానీ అదంతా కూడా ఉంటుంది.
సో ఈ జిఏడి టవర్ వచ్చేసి దీన్ని ఎన్సీసీ కంపెనీ అనమాట. ఎన్సీసీ కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఈ జిఏడి టవర్ అనేది చాలా ఇంపార్టెంట్ టవర్. ఈ 5 టవర్లు, మొత్తం 5 ఐకానిక్ టవర్లోనే ఈ జిఏడి టవర్ అనేది చాలా ఇంపార్టెంట్ టవరు. అలాగే ఇది వచ్చేసి మనకి 50 అంతస్తులు ఉండేలాగైతే ఈ టవర్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి N12 road అనమాట. సో ఈ N12 రోడ్కి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోడ్డుకి ఇరువైపులా కూడా మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. 20 అడుగుల లోతు వరకు కూడా ఈ కన్స్ట్రక్షన్, అంటే అండర్ గ్రౌండ్లో 20 అడుగుల లోతు వరకు కూడా ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది చేస్తున్నారు. సో అంటే ఏంటంటే పైకి మనకి అన్నీ క్లీన్గా ఉండాలి. ఏదైతే అంటే కరెంట్ కానీ డ్రైనేజ్ కానీ వీటన్నిటికి సంబంధించినవి అన్నీ కూడా అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి. పైకి అంతా కూడా చాలా గ్రీనరీ వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. సో చూసుకుంటే కనుక ఒక అడ్వాన్స్డ్ వేలోనే కన్స్ట్రక్షన్స్ అన్నీ కంప్లీట్ అయ్యేలాగే ఉన్నాయి. ఇంక ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇవి వచ్చేసి ఏఏఎస్ టవర్స్ అనమాట. అలాగే ఇంకా సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అయితే ఇవి కూడా కంప్లీట్ అయిపోవచ్చే స్థితిలోనే ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి ఒక 8 మంత్స్ ముందు వరకు కూడా ఈ ప్లేస్ అంతా ఒక ఫారెస్ట్లా ఉండేది. వీటిలోనే చెట్లు అవి ఉన్నాయి. స్టార్ట్ చేసిన 8 మంత్స్లోనే చాలా ప్రోగ్రెస్ అయింది, చాలా పురోగతి కనిపిస్తుంది అనమాట మనకి ఇక్కడ. ఇవన్నీ కూడా ఏంటంటే G+1 towers, G+1 bungalows అనమాట. ఈ సెక్రటరీ ప్రిన్సిపల్ బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో గ్రౌండ్తో పాటు ఒక ఫ్లోర్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా అలాగే ఉంటాయి. చూడండి కన్స్ట్రక్షన్ ఏంటంటే మ్యాక్సిమం 70 నుంచి 80% వరకు వర్క్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా దీనికి సంబంధించినవి అయితే కనుక మనకి సైడ్ వాల్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. సైడ్ వాల్స్ అనమాట. ఇది సైడ్ వాల్ కన్స్ట్రక్షన్స్. ఈ బంగ్లాస్కి సైడ్ వాల్ కన్స్ట్రక్షన్ అనేవి చేస్తున్నారు. దానికి సంబంధించిన బేస్మెంట్ వర్క్ ఉంది. అలాగే కొన్ని బంగ్లాస్కి అయితే బ్రిక్ వర్క్స్ చేస్తున్నారు. చూడండి, వర్కర్స్ వర్క్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. సో ఇదంతా కూడా సైడ్ వాల్ ప్రహరీ, సైడ్ వాల్ అంటే మనకి ప్రహరీ గోడ అనమాట. బంగ్లాస్కి ప్రహరీ గోడ వస్తుంది, చూస్తున్నాం కదా, దానికి సంబంధించిన వర్క్ ఇది. 8 మంత్స్లో చాలా మంచిగా ప్రోగ్రెస్ అయింది. చూసుకుంటే కనుక మనకి 70 to 80% అంటే ఇంకొక 20% మనకి 5 మంత్స్ కూడా, అంటే 5 మంత్స్ లోపే కంప్లీట్ అయిపోతుంది వర్క్ ఏదైతే ఉందో. సో ఇవే అనమాట, ఇవన్నీ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్.
మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇక్కడైతే కనుక మనకి ప్రహరీ చాలా వరకు పైకి లెగిసింది కూడా. ఇంక ఇవి వచ్చేసి ఎన్సిసి టవర్స్ అనమాట. సో దీని పక్కనే ఈ ఎన్సిసి టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పక్కనే N11 road కూడా వస్తుంది. సో ఈ వీటి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. మ్యాక్సిమం చెప్పాలంటే ఒక 90% వరకు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏమైనా పనులు చేస్తున్నారంటే కనుక అవి కొన్ని ఫినిషింగ్ వర్క్స్ అలాగే పెయింటింగ్ వర్క్స్ చేస్తున్నారు. మనం చూడొచ్చు మ్యాక్సిమం పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనం చూస్తున్న వాటిలో ఒక మధ్య బిల్డింగ్కి ఒక మధ్య దానికి మాత్రమే పెయింటింగ్స్ వేస్తున్నారు, వర్కర్స్ వర్క్ చేస్తున్నారు మీరు కనుక గమనించినట్లయితే. ఇది ఇంక ఇవి చూసుకున్నట్లయితే మనకి MLA MLC towers అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా వీటి గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. MLA MLC towers వీటి కన్స్ట్రక్షన్ కూడా మ్యాక్సిమం 90% వరకు కంప్లీట్ అయిపోయింది. వీటికి కూడా కొన్ని finishing works and painting works మాత్రమే చేస్తున్నారు. అలాగే వీటికి సంబంధించిన సైడ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో సైడ్ వాల్ అనేది ఇంపార్టెంట్ కదా, మనకు తెలుసు కదా. సో ఆ కన్స్ట్రక్షనే చేస్తున్నారు అనమాట. సో ప్రజెంట్ అయితే బేస్మెంట్ అంటే బేస్ లెవెల్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మ్యాక్సిమం వీటికి కూడా ఎన్నో డేస్ కంప్లీట్ అవ్వదు, కొన్ని నెలలు అయితే కనుక వీటి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇవి కూడా వాడుకలోకి వచ్చేస్తాయి. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇవి మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. ఇవి కొన్ని క్వార్టర్స్ ఉన్నాయి. వీటికైతే కనుక ఇవి కూడా అంతే G+1 క్వార్టర్స్లో ఇవన్నీ కూడా, అంటే గ్రౌండ్ ఫ్లోర్తో పాటు ఇంకొక ఫ్లోర్ వస్తుందన్నమాట. వీటి కన్స్ట్రక్షన్ కూడా మ్యాక్సిమం కంప్లీట్ చెప్పాలంటే ఒక 50% పైనే కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే అమరావతికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన నమస్తే తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.